హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది శ్రీరామ్ యూట్యూబ్ ఛానల్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా లేటెస్ట్ వీడియోస్ మీ మొబైల్లో పొందాలంటే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
Hi friends, నా పేరు రామ్, మీరు చూస్తున్నారు Sri Ram village agriculture YouTube channel. Friends, మనకు చలికాలంలో వరి మండి కట్టినప్పుడు చాలామంది ఫేస్ చేసి ఉంటారు రైతులు. వరి మండి అనేది రాదనమాట మనకు. వాళ్ళ వరి మండి అంటే మొలకలు అనేది వడ్లు తొందరగా మొలకెత్తవు చలికాలంలో. అసలు కొన్ని కొన్ని సందర్భాలు అయితే అస్సలు రావు వరి మండి అనేది. అందుకోసమని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ విధంగా నేను చెప్పే టిప్స్ కనుక మీరు పాటించినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ వరి మొలక అనేది వస్తుందన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ మీకు వడ్లు అనేది మొలకెత్తుతాయి. ఆ మొలకల్ని తీసుకెళ్ళి మనం కరిగేట్లో కానీ చల్లుకున్నట్లయితే మనకు నారు మంచిగా రావడానికి అవకాశం ఉంది. ముందుగా పశువుల పెండ ఎరువు ఉంటుంది కదా, పెంట అంటాం మా సైడు. ఆ పశువుల పెంటని ఈ విధంగా నీట్గా నాలుగు ముళ్ళు చేసుకోవాలి. ఇక్కడ మీరు చూపిస్తున్నట్టుగా నీట్గా చేసుకోవాలి. ఇక్కడ చూడొచ్చు మీరు పశువుల ఎరువు, ఇదంతా కుళ్ళిపోయిన పశువుల ఎరువు, వన్ ఇయర్ టూ ఇయర్ కుళ్ళిపోయిన పశువుల ఎరువు. దానిపైన మనం ఈ విధంగా పార తీసుకొని లేవల్గా నాలుగు మూలలు నీట్గా చేసుకోవాలి. మనం పారతోన నీట్గా నాలుగు మూలలు క్లీన్గా చేసుకొని ఒక లేవల్గా, అంటే లేవల్గా అంతా ఒకే లెవెల్గా ఉండేటట్టు మనం నీట్గా చేసుకొని నాలుగు మూలలు నాలుగు సైడు హైట్గా ఇట్లా పెంచుకోవాలి. నీళ్ళు అనేది ఒక సైడ్ వెళ్ళిపోవడానికి స్లోప్ లాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం అడకకు అనేది ఆ పెంట పైన మనం సంచులు కానీ లేదంటే తాటిపళ్ళు కానీ పడం కానీ పరుచుకోవాలి. ఎందుకంటే మనం పెంట పైన ఎందుకు కట్టాలంటే మనం పేడ పైన పశువుల ఎరువు అయితే విపరీతమైన కాక ఉంటుంది, వేడి ఉంటుంది కాబట్టి మనకు తొందరగా ఈ మొలక అనేది రావడానికి అవకాశం ఉంటుంది. తాట్పాలు కానీ సంచులు కానీ పరుచుకున్న తర్వాత మనం నానబెట్టుకుంటాం కదా ఒకరోజు, అంతకుముందు నైట్ రోజు పన్నెండు గంటలు ఈ వడ్లను నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఈ పడం పైన వడ్లు అనేది పోసుకోవాలన్నమాట. పోసుకున్న తర్వాత ఈ ఈ విధంగా నీట్గా లేవల్గా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకు ఈ వడ్లు అనేది నీట్గా మనం కాళ్ళతోన గాలి అంటే మనం గాలి జ్వరబడకుండా టైట్గా ఉండడం కోసం ఈ విధంగా తొక్కుకున్నామంట అనమాట. ఇప్పుడు ఇంతకుముందు మీరు చూసినట్టుగా కాళ్ళతోన తొక్కేయాలన్నమాట. గట్టిగా తొక్కే తొక్కుకున్న తర్వాత ఏదన్నా చిన్నగా పొర పుల్ల లాంటిది తీసుకొని ఆ వడ్లని లేవల్గా నీట్గా చేసుకోవాలి. నీట్గా చేసుకున్న తర్వాత ఈ వడ్ల పైన మనకు ఈ వావిల్ పబ్బు అంటారు మా సైడు, వావిలి వావిల్ చెట్టు అంటారు. ఆ వాయిల్ చెట్టు మనకు మండలు దొరుకుతాయి కదా, చిన్న చిన్న మండలు ఇక్కడ చూపిస్తాను చూడండి.
ఈ మండలను అనేది మనం పైన పరుచుకోవాలి. ఆ మండలు ఎందుకంటే వేడి కోసం అనమాట. అంటే చలికాలంలో మనకు వడ్లకు కనుక వేడి మనం క్రియేట్ చేసినట్లయితే కనుక మనకు మొలక రావడానికి, వడ్లు అనేది మొలకెత్తడానికి మంచి అవకాశం ఉంటుంది అనమాట. ఈ విధంగా మనం పశువుల ఎరువులో పైన మండే అనేది పోయడం వల్ల కింద పశువుల ఎరువు విపరీతమైన వేడి ఉంటుంది, కాక ఉంటుంది కాబట్టి ఆ కాక వల్ల వేడి వల్ల మొలకలు తొందర వస్తాయి అన్నమాట. వడ్లు అనేది చలికాలంలో రావడానికి అవకాశం ఉంది. ఈ విధంగా వావిలాకులు కూడా పైన నీట్గా మనం పరుచుకోవాలన్నమాట. వావిలి చెట్టు కూడా విపరీతమైన వేడి ఉంటుంది కాబట్టి వేడిని హీటును పుట్టిస్తుంది కాబట్టి మనం ఈ విధంగా వడ్ల పైన వావిలి ఆకులు నీట్గా పరుచుకోవాలి. పరుచుకున్న తర్వాత ఇక్కడ వన్ ఒక సైడ్ మనం స్లోప్ చేసుకున్నాం కదా, నీళ్ళు అనేది మనం రోజు నీళ్ళు ఉదయం సాయంత్రం రెండు పూటలు నీళ్ళు పోసుకోవాలి వడ్డు మండకి. పోసుకున్నప్పుడు ఈ వడ్లు అనేది కొట్టుకుపోవడం ఉండడానికి ఒక సైడ్ మనం స్లోప్ చేసుకున్నాం కదా, ఆ స్లోప్కి మనం వరి గడ్డి అడ్డంగా పెట్టుకోవాలన్నమాట. అంటే లేకపోతే వడ్లు అనేది కొట్టుకుపోతాయి. ఈ విధంగా అడ్డం పెట్టుకోవాలి. ఆ తర్వాత మనకు వరిగడ్డి ఉంటుంది కదా, ఆ వరిగడ్డి అనేది తీసుకొచ్చి మనం పైన వేసేయాలన్నమాట. ఈ వడ్ల పైన కప్పేసేయాలి వరిగడ్డి అనేది. వరిగడ్డి ఎందుకంటే వరిగడ్డి కూడా విపరీతమైన హీట్ను అనేది పుట్టిస్తుంది అనమాట, హీట్ని జనరేట్ చేస్తుంది. అందుకోసమని ఈ వరిగడ్డి అనేది మనం ఈ వడ్ల పైన కప్పుకోవాలి. పైన వరిగడ్డి వేసేసి నీట్గా నీట్గా కప్పేసుకోవాలి. కప్పేసుకున్న తర్వాత రోజు ఉదయము సాయంత్రం రెండు పూటలు ఈ వరి మండకు అనేది మనం నీళ్ళు ఇచ్చుకోవాలి. నీళ్ళు పోయాలన్నమాట. బిందె కానీ ఏదైనా తీసుకొని మనం పోసినట్లయితే కనుక మూడు రోజుల తర్వాత మనకు ఈ వరి అనే ఈ వడ్లు అనేది ప్రతి ఒక్కటి హండ్రెడ్ పర్సెంట్ మొలకలు రావడం జరుగుతుంది. లైట్గా కొద్దిగా గడ్డి వేసుకొని మనం రోజు నీళ్ళు పోసేటప్పుడు ఆ గడ్డి మీదనే నీళ్ళు పోసేయాలి. తర్వాత మనకు గాలి జ్వరపడకుండా ఈ లైట్ గడ్డిని తీయరాదు, అట్లే ఉండాలి మూడు రోజుల వరకు. తర్వాత మనం గాలి జ్వరపడకుండా ఇంకా కొంచెం గడ్డి అంటే ఎక్కువ మొత్తంలో గడ్డి పైన వేసేయాలన్నమాట, గాలి జ్వరపడకుండా. ఇక్కడ చూడొచ్చు మీరు, మూడు రోజుల తర్వాత మొలక వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ మొలక వస్తుందండి. చాలామంది ఈ ప్రాబ్లం ఫేస్ చేసి ఉంటారు రైతులు, మొలక రాదు చాలా సందర్భాలలో. నీళ్ళు కూడా మనం పోసేటప్పుడు చల్ల నీళ్ళు, మన నైటు చ చలికి చల్లగా అవుతాయి కదా, అలాంటి నీళ్ళు పోయకుండా బోర్ నీళ్ళు వేడి వేడిగా ఉంటాయి కాబట్టి బోర్ నీళ్ళు పోసుకుంటే మనకు హండ్రెడ్ పర్సెంట్ మూడు రోజుల్లో మండే వస్తుంది. చల్ల నీళ్ళు పోసుకున్నట్లయితే కనుక మనం బోర్ నుంచి రాకుండా వేడి వేడి నీళ్ళు రాకుండా చల్లగా చల్లబడిన నీళ్ళు నైట్ మొత్తం చలికి ఉన్న నీళ్ళు పోసుకుంటే మనకు ఒకరోజు లేట్ అవుతుంది, నాలుగు రోజులు టైం పడుతుంది మండే రావడానికి. ఈ విధంగా కరిగేట చేపించేసినాం. చేసిన తర్వాత ఈ విధంగా చల్లుకోవచ్చు మనం.
ఈ చెప్పిన టిప్స్ కనుక మీరు పాటించినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మండే వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ ఒక్క మొలక కూడా మిస్ కాకుండా అన్ని వడ్లు అనేది మొలకెత్తడం.